బాబు శ్రీ బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల అరవింద్ గారు, యాపదిన్నె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్ లో. ఆహా! 10వ జత వారు బయలుదేరి రావాలా? లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు. ఆ తదుపరి డ్రాలో 11వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఆహాహా! ఆహాహా!
Thank you for coming live అండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా! ఆహాహా!
సీనియర్ మోస్ట్ పశు పోషకులు సీనియర్ మోస్ట్ పశు పోషకులు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కట్టెల అరవింద్ గారు, యాపదిన్నె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహా! కేకలు కేరింతలు. ఆ!
డ్రైవర్ లెజెండ్ గౌడ్ గారండి. అలాగే డ్రైవర్ నాగేంద్ర గారు, మేకల సరోజమ్మ గారి కుమారుడు ఎడంవైపు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. జనాలు సప్పగున్నారు, కేకలేదా?
టోటల్ 12 జతలండి.
ఆ! ఆహా!
ఎడంవైపు మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆ! 10వ జత వారు బయలుదేరావాల. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కుపల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆహాహా! ఆ!
బ్రో, ఆర్కే బుల్స్ 6వ నెంబర్ కంప్లీట్ అయిపోయినాయి బ్రో, సెకండ్ స్థానంలో ఉన్నాయి. మొదటి స్థానంలో డిసిఎస్ఆర్ బుల్స్, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10వ జత వారు ఆలస్యం చేయరాదు.
ఆహాహా! అలా 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు, వచ్చి కారు కట్టుకోవాలా? ఆహాహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహా!
కార్యక్రమానికి 10,000 రూపాయలు విరాళాన్ని బహుకరించినటువంటి కరెంటు నారాయణ రెడ్డి గారు, రామరాజుపల్లి రాయలచెరువు దగ్గర పెద్దడుగురే చెప్పాలా? LC Narayana Reddy, current Narayana Reddy shock కొడతాను పట్టుకుంటే. ఇటాచి ఓ సత్య సత్య వచ్చినాడంటే రేపేనా మీది ఇవ్వద్దా? సరే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టెల అరవింద్ గారు యాపదిన్ని, మేకల సరోజమ్మ గారు నాయనవారిపల్లి వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా! కేకలు కేరింతలు. 10వ జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఆడుతూ అప్ అండ్ డౌన్ అవుతుంది.
నాలుగవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యూట్యూబర్లు ఉన్నారు.
10వ జత వారు ఆలస్యం చేయరాదు, వచ్చి కాడి కట్టాలా.
ఈ జతలో ఎడంవైపు లాగుతున్నటువంటి గిత్త అండి, వైట్ గిత్త, మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి వారు.
ఆహాహా!
మేకల సరోజమ్మ గారు సీనియర్ మోస్ట్ పశు పోషకులు.
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
2008, 9, 10 సంవత్సరాల్లో సీనియర్స్ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు నిర్వహించారు.
ఆహాహా! కేకలు కేరింతలు.
ఈ గిత్తల ఓనర్ అండి మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి వారు. ఎక్కడికి వెళ్ళినా కూడా సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతులు కైవసం చేసుకున్నారు 8, 9, 10, 11 సంవత్సరాల్లో.
10వ జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు. సమయం మీకు 5 నిమిషములు ఉన్నది.
ఆ తర్వాత కొంతకాలం పశుపోషణ ఆపేసి మళ్ళీ తిరిగి 4 పళ్ళ 6 పళ్ళ విభాగంలో పశుపోషణ కొనసాగించి ప్రదర్శనలు ఇస్తున్నారండి మేకల సరోజమ్మ గారు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు ఆలస్యం చేయరాదు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా.
ఫస్ట్లో DCSR bulls Ayodhya Nagar Proddatur town వారి జత ఉందండి. రెండవ స్థానంలో ఆర్కే బుల్స్ ఉన్నాయి.
సమయం 4 నిమిషాలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి 57 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రవి గారు హాయ్ అండి.
అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
లవ్లీ చందు గారు హాయ్. కాటమరాజు గారు హాయ్.
అనా 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు.
ఇది కేటగిరీ కాదు బో, ఆరు పళ్ళ విభాగం.
ఆహా! సమయం 3 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. ఆహాహా! అలా 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు. వచ్చి కాడిగట్టాలా.
బ్రో, న్యూ కేటగిరీ విభాగానికి ఆర్కే బుల్స్ వారు మాత్రమే రావడం జరిగింది ప్రస్తుతం.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. సమయం 2 నిమిషాలు. ఆహాహా! అనా 10వ జత వారు బయలుదేరి రావాలా? వచ్చి కాడి కట్టాలా?
6 6 పళ్ళ విభాగంలో మొత్తం 12 జతలండి డ్రాలో అయితే. పోటీకి మాత్రం 11 జతలు.
13వ రౌండ్ పూర్తి కావాలా? 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 57 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రమేష్ అన్న కరయత్ర రమేష్ అన్న, సమయం ఒక్క నిమిషం ఉన్నది.
హలో,
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. 40 సెకండ్లు.
సమయం మీకు 30 సెకండ్లు. సమయము మీకు 20 సెకండ్లు. ఎక్కింది ఛార్జింగ్. సమయం మీకు 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. రైట్. డాక్టర్ ఎవరు బాగా బయలుదేరి తీసుకో.
14 రౌండ్లు పూర్తి చేసుకున్నాయండి. 4200 అడుగుల దూరాన్ని. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి జత.
అన్న డాక్టర్ శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల అరవింద్ గారు, యాపదిన్నె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ అసిత్తం నారాయణ స్వామి ఆశీస్సులతో మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 15 నిమిషాల కాల వ్యవధిలో 14 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 4200 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. అలా 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు. లక్ష్మీ.